జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర సోమనాథేశ్వర భగవాన్ కీ జై. విద్యాపీఠం తీర్థ సంగ్రహణంలో భాగంగా ఈ సంవత్సరం ఒక వెయ్యి ఎనిమిది నదీ తీర్థముల ద్వారా ఈ శివరాత్రి నాడు జలలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేయబోతోంది. పశ్చిమ భారతదేశ ప్రాంతంలో తీర్థ సేకరణకు బయలుదేరినటువంటి విద్యాపీఠం తెలంగాణ, మహారాష్ట్ర మీదుగా గుజరాత్కు రావడం జరిగింది. సుమారు డెబ్భై ఐదు తీర్థాలను ఇప్పటికే మనం సేకరణ చేశాం. ఈ తీర్థ పశ్చిమ భారతదేశ తీర్థ సంగ్రహణ విభాగంలో అందులో అత్యద్భుతమైనటువంటి క్షేత్రమైనటువంటి ప్రభాస తీర్థాన్ని ఈరోజు మనం దర్శనం చేసుకొని తరించి ఉన్నాం. ప్రభాస క్షేత్రము అని అంటే సాక్షాత్తు సోమనాథేశ్వరుడు వెలిసినటువంటి ఈ సోమనాథ ప్రాంతం. చంద్రుడు అర్చించినటువంటి లింగము ఈ సోమనాథ లింగం. జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి లింగం. స్వామివారిని మనం అందరం కూడా సేవిద్దాం, తరిద్దాం. చక్కని తీర్థ సేకరణలో భాగంగా తీర్థాలను సందర్శిస్తూ ఇక్కడున్నటువంటి త్రివేణి సంగమం చాలా గొప్పనైనటువంటి.